రామారావు గారు. ఎస్, దొంతు చిన్న గారు TDP స్టేట్ సెక్రటరీ మనకి జూమ్లో జాయిన్ అవుతున్నారు. అదేవిధంగా సుజాత గారు Janasena నాయకురాలు కాసేపట్లో మనకి జూమ్లో అందుబాటులోకి వస్తారు. ముందుగా శ్రీనివాసరావు గారు, సో ఎలా చూడాలి ఇది ఆధ్యాత్మిక యాత్ర, దీనికి రాజకీయాలు నేను మాట్లాడనని పదే పదే ఆయన చెప్పుకుంటూనే వచ్చారు. ఆల్రెడీ మీడియా అడిగిన ప్రశ్నలు కూడా తమిళనాడులో అది మనం చూస్తే. బట్ దేశవ్యాప్తంగా ఇది సనాతన, ఎందుకంటే సనాతన ధర్మ పరిరక్షణ కోసం కూటమి సర్కార్ అధికారంలోకి రాకముందు నుంచి Janasena అధినేతగా ఆయన యాత్రలు చేపట్టినప్పటి నుంచి ఇతర మతాల్ని కించపరచకూడదు, అలాగే కులాలను అగౌరవపరచకూడదు, అందరినీ గౌరవిస్తూనే సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఎప్పటికప్పుడు ప్రచారం చేసుకుంటూ వచ్చారు. ముఖ్యంగా తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారానికి సంబంధించి సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్తో ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎంత మైలేజ్ పెరిగిందో ప్రత్యేకించి చెప్పక్కర్లా. సో కాబట్టి ఏ యాత్ర చేసినా ఆ కోణంలో చూడటం అనేది పరిపాటిగానే ఉంటుంది. సో ఓవరాల్గా మీ అబ్జర్వేషన్ ఏంటి?
అంటే పవన్ కళ్యాణ్ గారు రాజకీయ నాయకుడు, తర్వాత ఉప ముఖ్యమంత్రి. భారతదేశంలో సనాతన ధర్మం కోసం పోరాటం చేస్తున్న దాంట్లో మొట్టమొదటి వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారు వస్తారు. ఎందుకంటే రాజకీయ నాయకులు కేవలం వాళ్ళ యొక్క ఓట్ల కోసం, వాళ్ళ స్వలాభం కోసం ఆలోచిస్తారు. అయితే పవన్ కళ్యాణ్ గారు ఏ మతానికి అన్యాయం జరిగినా, ఒక టెంపుల్కి మీద దాడి చేసినా, లేదా ఓ మసీదు మీద చేసినా, ఒక చర్చి మీద చేసినా, దేని మీద చేసినా కూడా ఆయన స్పందిస్తున్నారు. అయితే ఇతర రాజకీయ నాయకులు, ఇతర పార్టీలు పర్టికులర్గా ఒక ఒక ఎజెండా ప్రకారమే స్పందిస్తారు. ఎందుకంటే వాళ్ళకి పర్టికులర్గా ఓటు బ్యాంకే వాళ్ళకి ముఖ్యం. దేశం కానీ రాష్ట్రం కానీ ప్రజల సంక్షేమంతో వాళ్ళకి సంబంధం లేదు. మరి గతంలో అనేక టెంపుల్స్ మీద దాడులు జరిగినాయి, మీరు చూశారు గత ప్రభుత్వంలో చెప్పుకోవాలనుకున్నా కూడా. అంతేకాకుండా వాళ్ళని ఎవరిని కూడా అరెస్ట్ చేసిన సందర్భాలు లేవు. డీజీపీ గారే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి ఎవరో పిచ్చోళ్ళు కొట్టారు, లేదా ఎలుకొచ్చి తగలబెట్టిన రథం అని ఈ రకంగా, అంటే సంబంధం లేనటువంటి స్టేట్మెంట్స్ ఇవన్నీ కూడా చేయటం కూడా మనం చూసాం అనమాట. అంటే అధికారులు ఆటోమేటిక్గా ఆ ప్రభుత్వం ఏ విధంగా ఉండిద్దో దాన్ని బట్టి అధికారులు నడుచుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇండివిజువాలిటీ లేదు కాబట్టి, ఇండివిజువాలిటీ ఉంటే క్లీన్ స్టేట్మెంట్స్ ఇస్తారన్నమాట. అయితే తిరుమలలో లడ్డు కల్తీ దాంట్లో అది మహా ఘోరం. దాన్ని ఎవరు ఎవరు చేసినా కూడా దాన్ని క్షమించకూడదు. అధికారులు అవ్వండి, చైర్మన్ అవ్వండి, ఎవరున్నా కూడా దాని మీద యాక్షన్ తీసుకోవాల్సిందేను. దాని మీద ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అనమాట. అయితే అది జరిగి జరిగినాయి.
ఆల్రెడీ కొన్ని అరెస్టులు కూడా జరిగాయి ఇక్కడ.
అయితే సనాతన ధర్మాన్ని కాపాడటానికి, రక్షణ రక్షణ చేయడానికి ఒక బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలి. అది కేంద్ర స్థాయిలో ఏర్పాటు చేయాలి, రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేయాలి. ఎందుకంటే దేశవ్యాప్తంగా కొన్ని లక్షల ఎకరాలు టెంపుల్స్ సంబంధించినటువంటి కొన్ని లక్షల ఎకరాలు కబ్జాకు గురైనవి. తర్వాత కౌలు కౌలు పేరుతో వాళ్ళు ఎవరో కూడా డబ్బులు కూడా ఇవ్వకుండా కూడా చేస్తున్నారు. ఇవన్నీ అవన్నీ కూడా మనం చూసాం. అంటే ఇవన్నీ కూడా అన్యాక్రాంతం కాకుండా భూ కబ్జాదారుల చేతుల్లో నుంచి తీసుకోవాలంటే డెఫినెట్గా దానికి ఒక బోర్డు ఉండాలి. ఆ తర్వాత గవర్నమెంట్ యొక్క పెత్తనం దాని మీద పోవాలి. ఎవరైతే ఈవో ఉంటారో ఈవోనే సర్వాధికారి అయి ఉండి ఇష్టారాజ్యంగా చేస్తున్నారు. మనం చూసాం తిరుమ తిరుమల విషయంలో కూడా చూసాం మనం. తర్వాత ఆ టెంపుల్స్లో వేసేటువంటి వ్యక్తులు ఎంతో ఉన్నతమైన వ్యక్తులు, చాలా వైట్ పేపర్ ఉన్నవాళ్ళు ఉండాలి. అంటే దురదృష్టవశాత్తు గతంలో మనం టీటీడీ బోర్డు చూస్తే ఒక నూట ఇరవై మంది నూట ముప్పై మంది వేస్తే హైకోర్టు కూడా చివాట్లు పెట్టింది, ఇంతమందిని వేయడానికి ఇదేమో ధర్మసత్వ ఏంటని చెప్పేసి కూడా ఇది. ఆ వేసేటప్పుడు కూడా ముఖ్యంగా తిరుమలలో నామినేట్ చేసేటప్పుడు బోర్డు మెంబర్స్ని ఎవరినైనా నామినేట్ చేసేటప్పుడు వాళ్ళకి వెంకటేశ్వర సుప్రభాతం వచ్చి ఉండాలి. తర్వాత కనీసం తిరునామాలు బొట్టు పెట్టుకునేటువంటి కనీసం అదన్నా ఉండాలి. అసలు సంబంధం లేని వాళ్ళు, అన్ని మతస్థులు లేదా క్రిమినల్స్ లేదా ఎర్రచందనం స్మగ్లర్స్, ముప్పై నలభై కేసులు ఉన్నవాళ్ళు, ఒక వంద కేసులు ఉన్నవాళ్ళు కూడా వేస్తారు దాంట్లో. అంటే దాన్ని పూర్తిగా భ్రష్టు పట్టియటానికి ప్రపంచంలోనే ఉన్నతమైన టెంపుల్ తిరుమల టెంపుల్. దాన్ని భ్రష్టు భ్రష్టు పట్టియటానికి ఎన్ని రకాలుగా చేశారో అన్ని రకాలుగా మనం చూసాము. అలాంటివి ఎక్కడ చూసినా ఏ ప్రభుత్వం చూసినా కూడా ఎవరు తప్పు చేసినా కూడా చర్యలు తీసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు తిరుమలలో ఈ లడ్డు కల్తీ ఇష్యూ మీద జరిగినప్పుడు స్వయంగా తిరు తిరుపతి వెళ్ళి అక్కడ సభ పెట్టి ఇది కరెక్ట్ కాదు, ఎవరు చేసినా తప్పేను, అదేవిధంగా ఏ మతాలైనా కూడా మన అందరిని కూడా ఈక్వల్గా చూడాలి, ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోవాలి, వాళ్ళ సాంప్రదాయాన్ని ఇతర మతస్థులను కూడా గౌరవించుకోవాలి అని చెప్పారు. దానికి కూడా పెద్ద ఎత్తున ఈయన కేవలం హిందూ సమాజానికి మద్దతు ఇస్తున్నారు ఇది అని చెప్పారు అన్నమాట. ఆయన ఒక మాట చెప్పాడు, నేను నాలుగు సంవత్సరాల క్రితమే నేను మొక్కున్నాను, ఇంతవరకు నేను వెళ్ళలేకపోయాను, అందువల్ల నేను వెళ్తున్నానని చెప్పారన్నమాట.
అవును,
అయితే ఆయన మొక్కుకున్నా ఎట్లా వెళ్ళినా ఆయన రాజకీయ నాయకుడు కాబట్టి ఇష్యూని రాజకీయంగానే చూస్తారు.
ఎస్, that జనరల్గానే ఇప్పుడు ఆయన ఏం చేసినా రాజకీయ నాయకుడు కాకముందు నుంచి ఖచ్చితంగా ఫోకస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డెఫినెట్గా అందరూ కూడా అబ్జర్వేషన్ ఎక్కువ ఉంటుంది.
ముఖ్యంగా చెప్పాలంటే south ఇండియాలో రాజకీయ నాయకుడు అదే డెఫినెట్గా ఉంటుంది. అయితే ఆయన చాలా స్పష్టమైనటువంటి వైఖరితో చెప్పారు. రాజకీయ నాయకులు ఏంటంటే మరి వాళ్ళ వాళ్ళకున్న భయంతో, తర్వాత రాజకీయ పార్టీల యొక్క ద్వంద్వ వైఖరితో డ్రామాలు చేస్తూ ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా హిందూ మతం మీద ఎవరు ఇచ్చేసినా కూడా నేను దాన్ని ఖండిస్తాను, అదేవిధంగా ముస్లిం మతస్థుల మీద ఏది జరిగినా దాడులు జరిగి ఖండిస్తాము, అదేవిధంగా క్రిస్టియన్ మీద జరిగినా ఖండిస్తాము, అందరూ ఒకటే, మాకు ఎవరు ఒకళ్ళు ఎక్కువ తక్కువ లేదు అట్లని చెప్పేసి హిందూ మతస్థుల్ని రెగ్యులర్గా మీరు దాన్ని అవమానించి టెంపుల్స్ మీద దాడులు చేస్తే ఊరుకునే ప్రశ్నే లేదు అని చాలా గట్టిగా వార్నింగ్ ఇవ్వటం కూడా జరిగింది. అయితే ఏదైతే ఈ నాయకులు ఉన్నారో వాళ్ళ డబుల్ స్టేట్మెంట్ వల్ల ఆ పవన్ కళ్యాణ్ గారు కేవలం హిందూ మతానికి ఇదయ్యారు అని చెప్పేసి అన్నీ కూడా వీళ్ళు చెలవలు పలవలుగా చెప్తున్నారన్నమాట. అయితే ఇవాళ దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో దగ్గర దగ్గరగా ఎయిటీ పర్సెంట్ హిందూ సమాజం ఉంది, ఉన్నా కూడా వాళ్ళకి రక్షణ లేని పరిస్థితుల్లో ఉందన్నమాట. ఎక్కడన్నా ఒక మైనారిటీకి ఒక చిన్న ఇష్యూ జరిగితే భారతదేశంలో నూట యాభై పార్టీలు ఉంటే అందరూ దాని మీద స్పందిస్తున్నారు. అదే హిందూ సమాజం మీద దాడులు జరిగినా ఇంకోటి జరిగినా కూడా వేరే వాళ్ళు ఎవరు స్పందించట్లేదు. అంటే ఇలాంటి వివక్ష అనేది కరెక్ట్ కాదు. కేవలం మీరు ఓట్లని దృష్టిలో పెట్టుకుని మతాలను విడ విడగొట్టడానికి, వాటి మీద మతాల మీద చిచ్చు పెడటానికి ఇలాంటి ప్రయత్నాలు ఏ రాజకీయ పార్టీ చేసినా కూడా మనం దాన్ని ఖండించాలి. తర్వాత ముఖ్యంగా ఆ ప్రభుత్వం చేతుల్లో ఉండకూడదు టెంపుల్స్. ఉండటం వల్ల మరి గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా కొన్ని కోట్ల రూపాయలు డైవర్ట్ చేసి వేరే వాటికి కూడా ఇచ్చేశారు.
రైట్
అంటే హిందూ టెంపుల్స్కు సంబంధించి కేవలం దానికి మాత్రమే టెంపుల్స్కి, ప్రసాదాలకి, డెవలప్మెంట్స్కి చేయాలి తప్పితే వాటిని ఫండ్స్ని డైవర్ట్ చేసి ఇంకా వేరే వాటికి అవన్నీ కూడా యూజ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. దాని మీద డెఫినెట్గా బ్యాన్ ఉండాలన్నమాట. అంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ చూస్తాం మనం, ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఉండేది, దాన్ని కేటాయిస్తారు ముందు పదివేల కోట్లని, వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి తొమ్మిది వేల కోట్లు వాళ్ళ సొంతానికి డైవర్ట్ చేసి చేస్తారు. అంటే ఇవన్నీ కూడా ఒక పాలకులు చేసేటువంటి పని కాదు. అంబేద్కర్ గారు ఒకే మాట చెప్పారు, పాలకుడు సరైన వ్యక్తి అయితేనే రాజ్యాంగం ఇంప్లిమెంట్ అవుతుంది, పాలకుడు అవినీతిపరుడైనా లేదా క్రిమినల్ అయినా కూడా ఇవన్నీ ఇంప్లిమెంట్ కాదు రాజ్యాంగం అని చాలా స్పష్టంగా ఆ రోజు అంబేద్కర్ గారు చెప్పారు. ఇవాళ మనం దాన్ని చూస్తున్నాం. మనం ఏదైనా ఈ వైఖరి మారాలి. వెంటనే సనాతన ధర్మాన్ని రక్షించుకోవటానికి ఒక బోర్డు ఒకటి రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో వెంటనే ఏర్పాటు చేయాలి. అప్పుడే ఇవన్నీ కూడా సెటిల్ అవుట్ అవుతాయి అన్నమాట.
ఎస్, అందరినీ గౌరవించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది.
ఈ అవినీతి అక్రమాలన్నీ ఇది కావాలి, క్లోజ్ కావాలంటే అది ఒకటే మార్గం.
ఎస్, రైట్. ఎస్, మనతో పాటు దొంతు చిన్న గారు కూడా జాయిన్ అయ్యారు, TDP స్టేట్.